Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఏదో ఒక వ్లాగ్తోనో అలాగే ఏదో ఒక వంటతోనో మీ ముందుకు వస్తూ ఉంటాను కదా. సో ఈరోజు అలాగే సాటర్డే, అలాగే రాఖీ పౌర్ణమి. సో మీ అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో రాఖీ ఫెస్టివల్ అనేది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా వీడియోని కంటిన్యూ చేసేయండి. వరలక్ష్మి వ్రతం మూడు నుంచి బయటికి రానే రాలేదు, రాఖీ పండగ వచ్చేసింది. రాఖీ పండగ అంటేనే అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళకి మంచి పండగ. సో ఇంకా అందులో మనం ఆగుతామా, అస్సలే తగ్గేదేలే. సో ఇంకా అందులో సాటర్డే కలిసి వచ్చింది. మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఎన్ని పూజలు ఉన్నా ఎంత పని ఉన్నా సరే వంట అయితే అస్సలు ఆడవాళ్ళకైతే ఆగనే ఆగదు. సో ఇంకా మా హస్బెండ్కి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇంకా బాక్స్ అయితే పెట్టేసి తనైతే డ్యూటీకి పంపించేస్తాను. పిల్లలిద్దరూ స్కూల్కి హాలిడే కాబట్టి హ్యాపీగా పడుకున్నారనమాట. సో ఇంకా అలా లేచిన తర్వాత ఫస్ట్ అయితే అన్నయ్యకైతే రాఖీ కట్టడానికి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. ఇంకా నార్మల్గా ఉంటుందా, మా ఇద్దరం కలిసామంటే నవ్వులే నవ్వులు, అంత ఫన్నీ ఫన్నీగా ఉంటుందన్నమాట. ఇద్దరి మైండ్ అయితే ఒకేలా ఉంటుంది. సో నాకైతే మంచి బాండింగ్ ఉంది అన్నయ్యతో. సో ఇద్దరం కూడా హ్యాపీగా అలా రక్షాబంధన్ చేసుకొని కొన్ని రీల్స్, కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అలా తీసుకొని ఫన్నీ ఫన్నీగా స్వీట్ మెమరీ కదా, సో అలా అంతా గుర్తుగా ఉంటుందని చెప్పి ఇలా అన్నయ్యతో అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మా ఇంటికైతే ఇంకో మా ఇంటి కింద కొత్తగా వచ్చారనమాట. సో ఆ అన్నయ్యకి వాళ్ళ అక్క చెల్లి రాఖీలు పంపించారు. సో మరి అన్నయ్యకి కట్టడానికి ఒక చెల్లి ఉండాలి కదా, సో ఆ చెల్లి నేనే ఈరోజు. సో ఇంకా అలాగా వాళ్ళిద్దరివి కట్టి నాది కూడా రాఖీ కట్టేశాను. ఒక పక్క అన్నయ్యకి డ్యూటీ టైం బిజీ అయిపోతుంది. సో డ్యూటీకి టైం అయిపోతుంది, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేస్తే తను డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. వాళ్ళ కొడుకు ఈ చిచ్చర పిడుగు. ఇంకా ఆ చిచ్చర పిడుగు వచ్చాడంటే చూడడానికి అమాయకంగా ఉంటాడు కానీ చేసే పనులు మాత్రం చాలా అల్లరి చేస్తూ ఉంటాడు. మా రిషి వర్షి ప్రతి ఇయర్ అయితే తప్పకుండా రాఖీ కట్టుకొని తర్వాత వేరే వాళ్ళకి కడుతూ ఉంటారు అనమాట. అసలు మా రిషికి అయితే ఫుల్ ఫేవర్ వచ్చేసింది, ఇంకా అసలు నార్మల్గా కాదు. ఇంకా వీడు వచ్చాడు కదా, మరి వీడికి రాఖీ కట్టాలంటే ఈ మాత్రమైనా రెడీ అవ్వాలి. చిన్న చిన్న ఆనందాలు డబ్బుతో అస్సలే కొనలేం. ఇంకా మా పిల్లలైతే ఈ విధంగా కట్టడం వల్ల వాళ్ళ మమ్మీ వాళ్ళందరూ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఫుల్ ఖుషి అయిపోయారు. వీడైతే ఇలా దండం పెడితే ఒక్కరికి లేట్ అయిపోతుంది అని ఇద్దరికి ఒకేసారి కవర్ చేసేసాడు. అంత ఇంటెలిజెంట్ బాయ్ మరి. సో ఇంకా అలా అయిపోయిన తర్వాత మా ఇంటి పక్కన ఈ శ్రేణు మీ అందరికీ తెలిసిందే, ఫైవ్ ఇయర్స్ నుంచి కలిసి ఉన్నాము. తర్వాత వాళ్ళకి పోస్టింగ్ వచ్చి ఇక్కడే వేరే దగ్గర అయితే ఉంటున్నారు. ఇంకా మా రిషికి ఫేవర్ అని చెప్పేసి ఇంకా దీది అయితే వాళ్ళ పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చింది. సాను పాప అయితే చాలా క్యూట్గా ఉండే, త్రీ త్రీ మంత్స్ అప్పుడైతే ఢిల్లీ వచ్చేసింది. ఇప్పుడైతే ఇక్కడే స్కూలు, ఇక్కడే అంతా అయిపోతుందనమాట. చిట్టి చిట్టి అడుగులు వేసుకొని ఇంకా వర్షంలో అయితే తడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. సో అలా ఉంటుంది మరి పిల్లలతో. ఇంకా కట్టడానికి మా పిల్లలకి చాలామందే ఉన్నారు, బట్ మేమైతే అస్సలు తెప్పలేదు, ఫేవర్ అని చెప్పేసి ఇంట్లోనే ఉంచాము. ఇంకా తనైతే డ్యూటీ నుంచి ఈవినింగ్ వచ్చిన తర్వాత అన్నయ్య వాళ్ళందరికీ పిలిచాను అనమాట. వీళ్ళు కూడా డ్యూటీలే ఏ షిఫ్ట్ నుంచి వచ్చినప్పటికీ ఎలాగో త్రీ థర్టీ ఫోర్ అయిపోతుంది కాబట్టి ఇంకా తను వచ్చినప్పుడైతే ఇంటికి రమ్మంటే వచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే ప్లేస్లో వీళ్ళిద్దరికీ కట్టాను, మళ్ళీ సేమ్ ఇదే ప్లేస్లో ఈ ఇయర్ కూడా కడుతున్నాను అనమాట. సో ఫైనల్ నాకైతే భలే అనిపించింది. వీళ్ళకి రాఖీ కడితే మళ్ళీ ఆ రాఖీ ఊడిన వరకు అస్సలు తీయనే తీయరు. నార్మల్గా ఎవరైనా సరే మనం రాఖీ కట్టాము అంటే వెంటనే తీసేయడమో కట్ చేసేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. బట్ వీళ్ళిద్దరూ అలా కాదు, మళ్ళీ అది ఊడిపోయిన వరకు ఆ చేతికి అలానే ఉంటాయి అన్నమాట. వాళ్ళిద్దరికీ కూడా నేనైతే రాఖీ కట్టేశాను. ఇంకా కట్టిన తర్వాత వాళ్ళ దీవెనలు అయితే తీసేసుకొని ఇంకా నార్మల్గా ఉంటుందా, ఫొటోస్ వీడియోస్ రీల్స్ కంపల్సరీ ఉంటాయి. సో ఇంకా అలా మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని హ్యాపీగా అలా టైం అయితే స్పెండ్ చేసాము. నాకైతే ఇలాంటివన్నీ కూడా చాలా మెమరీగా ఉండాలని ఎప్పుడు ఫొటోస్ వీడియోస్ అయితే పక్కా తీసుకుంటాను. ఇతినైతే అయితే ఎప్పుడు కూడా ఏదైనా ఇస్తారు ఏదైనా చేస్తారు అని గిఫ్ట్లు ఆశించి అయితే అస్సలు ఎవ్వరికి నేను రాఖీ కట్టను, కట్టాలని కూడా అనుకోను. సో కానీ ఒక్కొక్కరికి కట్టడానికి సిస్టర్సే ఉండరు, ఒక్కొక్కరికి ఎవరు కట్టనే కట్టరు. అలాంటి టైంలో మనం కానీ కట్టామంటే వాళ్ళ కళ్ళల్లో వచ్చే హ్యాపీనెస్ అయితే నాకు చాలా సంతోషం ఇస్తుంది అనమాట. సో అందుకే నేను ఈసారి అయితే నేను ఒక త్రీ మెంబర్స్కి అలా కట్టాను. బట్ వాళ్ళైతే ఇంకా త్రీ మెంబర్స్కి అయితే వీడియో కూడా తీయలేదు, ఎందుకంటే వాళ్ళు డ్యూటీకి వెళ్ళే టైంలో చాలా బిజీ బిజీగా వెళ్తున్న టైంలో నేను ఒక రాఖీని పట్టుకొని వెళ్ళి కడితే వాళ్ళ కళ్ళల్లో వచ్చిన సంతోషం అయితే నేను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలా చిన్న చిన్న చిచ్చర పిడుగులతో మా ఇంట్లో భలే బుజ్జిగా అనిపించింది. అలా అయిపోయిన తర్వాత ఇంకా మా వాడికైతే ఫస్ట్ టైం ఈ ఢిల్లీలో రాఖీలు కట్టడం. సో ఎప్పుడు కూడా మార్నింగ్ ఎప్పుడో డ్యూటీకి వెళ్ళిపోయి నైట్ అయితే నైన్ థర్టీ టెన్కి వస్తే ఎవరు రాఖీ కడతారు చెప్పండి. ఎప్పుడు ఖాళీగా ఉండేది మా పిల్లలైతే ఆ టైంలో రాఖీ కట్టేసి ఏదో ఒక వీడియో ఏదో చేసేవాళ్ళం. సో ఫైనల్గా తిని కూడా ఫస్ట్ టైం అయితే దొరికిపోయాడు అనమాట. సో అలా అయిన తర్వాత ఏదో ఒకటి రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. సో ఈ విధంగా వినాయకుడు అయితే మా హస్బెండ్కి గిఫ్ట్ ఇచ్చింది. ఇంకా రేపటి నుంచి మా ఇంట్లో ఈ బొజ్జ గణపయ్య పూజలు అందుకుంటాడు. సో ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళ వైఫ్ కూడా మా హస్బెండ్కి అయితే కట్టిందనమాట. తిను కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది. వీళ్ళిద్దరూ కూడా నాకు చెప్పకుండా రిటర్న్ గిఫ్ట్లు అయితే ప్లాన్ చేసుకున్నారు. నేనైతే కట్టాను కానీ నేను ఎవరికి ఏమి ఇవ్వలేదు, వాళ్ళు ఇచ్చిందే తీసుకున్నాను. సో అలా అయిపోయిన తర్వాత వాళ్ళ పాప ఇంకా మా హస్బెండ్ మంచిగా క్యూట్గా ఎత్తుకొని ఫొటోస్ తీసుకున్నాడు.
అలా అయిపోయిన తర్వాత మా ఇంటి కింద అన్నయ్య వాళ్ళ వైఫ్ స్వప్న, ఇంకా మీ అందరికీ తెలిసిందే, కొత్తగా పరిచయం చేశాను కదా, మా ఇంటి కిందకు వచ్చారు. వీళ్ళిద్దరు కూడా మంచి అన్నయ్య సిస్టర్ బాండింగ్ అయితే కొత్తగా వచ్చినా కూడా మాకు పాతలా ఎన్నో ఇయర్స్ నుంచి కలిసి ఉన్నట్టయితే మేము హ్యాపీగా కలిసి ఉన్నాము. వాళ్ళ సిసింద్రి తెలిసిందే కదా, ఇంకా వాడైతే ముందుగానే తీసుకుంటున్నాడు. ఇంకా అలా మా ఇంటి దగ్గర అయిపోయిన తర్వాత మేము వేరే పాకెట్లో చాలా ఇయర్స్ నుంచి ఎప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు. బట్ ఎప్పుడు కూడా ఈ డ్యూటీల వల్ల అయితే ఎప్పుడు వెళ్ళలేదు. బట్ ఫస్ట్ టైం అయితే నేను ఇంతమందికి రాఖీ కట్టడం, కట్టడానికైతే అన్న చెల్లెలు చాలా మందినే ఉంటారు. మా హస్బెండ్ కట్టడానికైనా, నా నేను వాళ్ళకి కట్టడానికైనా సరే చాలామంది ఉన్నారు. మీరు ఆల్రెడీ బర్త్డే వీడియోస్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటారు కదా. సో ఫైనల్గా ఇదైతే అస్సలు ఎప్పుడు రాఖీ పండుగ వచ్చినా పాపం ప్రతి ఇయర్ కాల్ చేస్తూ ఉంటారు. బట్ తనకి డ్యూటీల వల్ల సెట్ కాక, వాళ్ళు ఒకవేళ మా ఇంటికి రావాలన్నా కూడా తను ఉండాలి కదా ఫస్ట్. సో తినైతే డ్యూటీల వల్ల అయితే ఎప్పుడూ కట్టలేదు. ఫస్ట్ టైం అయితే ఇంతమందికి మేము రాఖీ కట్టి వాళ్ళు మాకు రాఖీలు కట్టడం అనేది చాలా మెమరీ మెమరీ అనమాట. నాకైతే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో ఇంకా ఫైనల్గా ఈ అన్నయ్య అందరికీ రాఖీ కట్టేసి హ్యాపీగా మాట్లాడుకుంటూ మంచిగా ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ వాళ్ళ మొబైల్లో ఇంకా అలా ఫన్నీ ఫన్నీగా అయిపోయింది. మా బుజ్జి విషయంకి వస్తే ఇంతమంది చెల్లెళ్ళు కట్టారు కాబట్టి అసలు మా ఓడు ఆనందానికి అస్సలే అంతుండదు. ఎంత మనీ అయినా కూడా అస్సలు ఆ ఫీలే ఉండదన్నమాట. అంత ఇష్టం ఇలా కట్టించుకోవడం. ఫస్ట్ టైం ఎంతమంది కడుతున్నారు, అలాగే ఇంకా హ్యాపీనెస్ అయితే నార్మల్గా లేదు. మీరు ఆల్రెడీ కళ్ళల్లో చూడొచ్చు అనమాట, అంత ఆనందం. ఎందుకంటే వాళ్ళకి ఎవరు సిస్టర్స్ లేరు కాబట్టి ఇంకా అందరూ ఎవరైనా సిస్టర్ కనిపించారంటే మా వాడిచ్చిన రెస్పెక్ట్ నార్మల్గా ఉండదు. ఇంకా మా పాకెట్లో అయితే మంచి నేమ్ ఉంటుంది మా హస్బెండ్కి. సో ఇంకా అందరు సిస్టర్స్ కడితే ఇంకా అసలు నార్మల్గా ఉండదు, చాలా బాగుంటుంది. బట్ ఇంకా అందరికీ అవైలబుల్గా దొరకం కాబట్టి అలా అలా కొంచెం అయిపోయిందనమాట. మా రాఖీ పండుగ అయితే ఈ విధంగా చాలా సింపుల్గా అందరు సిస్టర్స్తో చక్కగా అయితే కట్టించుకున్నాడు. నాకైతే భలే అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు ఏ ఇయర్ కూడా ఇలా చేసుకోలేదు, ఫస్ట్ టైం ఇలా చేసుకున్నాం కాబట్టి మాకైతే మంచిగా అనిపించింది అనమాట. సో అలా అందరం రాఖీ కట్టిన తర్వాత ఇలా ఎండ్ అయిపోయింది. ఇంకా ఎండ్ అయిపోయిన తర్వాత ఈ తెలంగాణలో ఏంటంటే ఇద్దరికి కడతారు, హస్బెండ్ అండ్ వైఫ్కి రాఖీ కడతారు అనమాట. సో ఎవరికి కట్టలేదు అని చెప్పి ఫీల్ అవ్వకండి. అలాగే మా హస్బెండ్కి కట్టాలి అనుకొని కట్టలేకపోయిన వాళ్ళు కూడా అస్సలు బాధపడకండి. ఈ వీడియో ద్వారా అయితే మీ అందరికీ చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ కానీ ఇక్కడే ఉండుంటే కనుక ఇంకా మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అందరం కలిసి. ఈరోజు ఈ రాఖీ పండుగ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అలాగే మరి మీకు ఈ చిన్న వ్లాగ్ నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.